అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, మూడు ముఖ్యమైన విషయాలు మీతో చర్చించేందుకు ఈ వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. అందులో మొట్టమొదటి విషయం ఏమిటంటే, షభే బరాత్ రాత్రికి సంబంధించి అసలు హదీసుల్లో ఏమైనా చెప్పబడిందా లేదా? కొందరు అసలు షభే బరాత్ రాత్రికి ఏం ప్రత్యేకత లేదంటున్నారు అఫ్రోజ్ భాయ్, అసలు మేము ఏది నమ్మాలని చెప్పి అడుగుతున్నారు. బాగా గుర్తుంచుకోండి, ధార్మిక విషయాలు ధార్మిక పండితులను అడిగి మాత్రమే తెలుసుకోండి. నాకు ఈ విషయం మీద డౌట్ ఉంది, వెంటనే ముఫ్తీ ముదస్సిర్ గారికి ఫోన్ కొట్టా. ఆయన ఉమ్రాలో ఉన్నప్పటికీ నాకు వెంటనే జవాబిచ్చి, అఫ్రోజ్ భాయ్ ఇవి ఎవిడెన్స్, దీని ఆధారంగా మీరు మాట్లాడండి ఇన్షాల్లా అని చెప్పేసి వారు పూర్తి వివరాలు ఇవ్వడం జరిగింది. మొట్టమొదటి విషయం ఏమిటంటే, ఈ రాత్రికి ప్రత్యేకత అనేది హదీసుల్లో చెప్పబడింది. ఈ రాత్రి గురించి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏమన్నారంటే, షాబాన్ యొక్క పదిహేనవ రాత్రి అల్లా తబారకు తాలా తన యొక్క ప్రత్యేకమైనటువంటి కారుణ్యముతో తన దాసుల పాపాలు క్షమిస్తాడు, కానీ ఇద్దరి పాపాలు మాత్రం అల్లా క్షమించడు అన్నారు. అందులో మొట్టమొదటి వారు ఎవరు అంటే అల్లాకే నబీ అలైహిస్సలాతు వస్సలాం అన్నారు, బహుదైవారాధనకు పాల్పడే వారిని అల్లా క్షమించడు. రెండో వారు ఎవరు అంటే అసూయ పడే వ్యక్తిని అల్లా తబారక్ తాలా ఈ రాత్రి క్షమించడు అన్నారు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. బహుదైవారాధకుడిని అల్లా క్షమించడు అన్నారు ప్రవక్త వారు. రెండోది అసూయపరుడు, ఎవరైనా కొద్దిగా ఆనందంగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు, వాళ్ళని చూసి కుళ్ళిపోతుంటారు, కొద్దిమంది బాధపడిపోతుంటారు, అసూయ వచ్చేస్తుంది, ఏడ్చేస్తుంటారు. అలాంటి వాళ్ళని అల్లా క్షమించడు ఈ రాత్రి. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ప్రత్యేకంగా చెప్పినటువంటి ఈ హదీసుని తిర్మిజీలో నకలు చేయడం జరిగింది. అలాగే మిగతా హదీసుల్లో కూడా ఇలాంటి హదీసులు దైవ ప్రవక్త వారి యొక్క శిష్యుల యొక్క బోధనల ద్వారా మనకు తెలుస్తున్నాయి. అంటే ఈ రాత్రి ప్రత్యేకమైన అల్లా యొక్క కారుణ్యం అనేది కురుస్తుంది అనేది మనకి ఇక్కడ అర్థమైంది, మొదటి విషయం. రెండోది, ఈ రాత్రి జాగారం విషయం వచ్చేసరికి, జాగారం అనేది ఈ రాత్రి ప్రత్యేకంగా తప్పకుండా చేయాలని లేదండి. కానీ ఈ రాత్రి అల్లా యొక్క ప్రత్యేకమైన కారుణ్యం కురుస్తుంది కాబట్టి మనం ఈ రాత్రి ప్రత్యేకమైనటువంటి సమయం తీసి, కొంచెం ప్రపంచం కోసం మనం ఎంతో సమయం తీస్తున్నాం కదా, కొంచెం ప్రత్యేకంగా అల్లా కోసం సమయం తీసి మన జీవితంలో ఎన్నో నమాజులు విడిచిపెట్టాం, ఆ కజా నమాజులు పూర్తి చేయడం, లేదా సలాతు తస్బీ నమాజ్ చదువుకోవడం, లేదా మనం నఫిల్ నమాజులు చదువుకోవడం, లేదా ఖురాన్ చదువుకోవడం, లేదా అల్లా యొక్క నామస్మరణ చేయడం, లేదా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి మీద దరూద్ చదవడం, లేదా అత్యధికంగా ఈ రాత్రి మనకి సమయం దొరికితే దువాలో కూర్చోవడం, ఇలాంటివి చేయడం షరియత్ ప్రకారంగా ధర్మసమ్మతం అనుమతించబడింది. ఒకవేళ ఇది లేదు అనుకోండి, మేమే చెప్పేస్తాం కదా, లేదండి ముఫ్తీ సాబ్ని అడిగాను లేదని చెప్పారని చెప్పి చెప్తాను కదా నేనే. దానికోసమే ఈ రాత్రి ప్రత్యేకంగా అల్లా యొక్క కారుణ్యం కురుస్తుంది, మొదటి విషయం. రెండవది, ఈ రాత్రి ప్రత్యేకంగా ఆరాధనలు ఏం లేవు, మనం నఫిల్ నమాజులు నఫిల్ ఆరాధనలు చేసుకోవచ్చు, తప్పేం కాదు. రెండు విషయాలు ఇక్కడికి మీకు క్లారిటీ ఇచ్చేసాను. మూడో విషయం ఏంటంటే, ఉపవాసాలు ఎన్ని ఉండాలి అఫ్రోజ్ భాయ్ అని చెప్పన్నారు. ఉపవాసాలు ప్రత్యేకంగా లేవండి.
కానీ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క ఉపవాసాల గురించి అమ్మ ఐషా రదియల్లాహు తఆలా ఏమంటున్నారంటే, రమజాన్ కంటే ముందే ప్రవక్త వారు షాబాన్ నెలలో ఎక్కువగా ఉపవాసాలు ఉండడం మేము చూసేవాళ్ళం అన్నారు. దానికోసమే ఈ యొక్క రాత్రి లేదా ఆ షాబాన్ యొక్క పదిహేనో రోజు అయిన తర్వాత ఒకటి రెండు ఉపవాసాలు ఉండాలని కాకుండా మనం ఎంత వీలైతే అంత ఎక్కువగా ఈ నెలలో ఉపవాసాలు ఉండడానికి ప్రయత్నించాలి. ఇది మూడో విషయం. మరి ఏం లేవండి అసలు ఆ షాబాన్ నెలలో అంటే, నేను ఒక వీడియో చేశాను, ఆ వీడియో లింక్ ఇన్షాల్లా మీకు కామెంట్ బాక్స్ లో ఇస్తాను, ఆ వీడియోని చూడండి. అందులో నేను ఏవైతే చెప్పానో, ఏ విషయాలైతే కొత్త కొత్తవిగా మన వాళ్ళు చేస్తారో ఆ విషయాలు షరియత్ ఇస్లాంలో చెప్పబడలేదు, వాటికి మనం దూరంగా ఉండాలంతే. అల్లా తబారకు తాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా ధార్మిక విషయాలు ధార్మిక గురువులతో అడిగి తెలుసుకొని అల్లా సంతోషం కోసం ఆచరణ చేస్తూ చనిపోయే భాగ్యాన్ని ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహ్. అలాగే సోదరులారా, సోదరీమణులారా, చాలా మంది నన్ను ధార్మిక ప్రసంగాల కోసం పిలుస్తున్నారు. కానీ ఏమిటంటే టైం దగ్గరకు వచ్చేసిన తర్వాత చెప్తున్నారు, కాస్త ముందు చెప్పండి. ఈ రోజు రాత్రి ఏమో నేను పెనుగొండ మాట ఇచ్చేశాను. ఏంటి, షభే బరాత్ యొక్క రాత్రి ఆ యొక్క విషయాలు చెప్పండి అఫ్రోజ్ అంటే నేను మాట ఇచ్చేశాను. తర్వాత ఈ జుమ్మా ఏమో మండపేట వెళ్ళాలి, తర్వాత శనివారం ఏమో చింతపల్లి వెళ్ళాలి, తర్వాత జుమ్మా ఏమో భీమవరం వెళ్ళాలి, తర్వాత ఆరో తారీఖు ఇన్షాల్లా భద్రాచలం వైపు చర్లం అనేటువంటి ఒక ప్రదేశం నుంచి ఫోన్ వచ్చింది, అది ఇంకా కన్ఫర్మ్ అవ్వాలి. ఆ తర్వాత ఇరవై ఎనిమిదో తారీఖు ఇక్కడ అకీకా ఒక ఫంక్షన్ ఉంది, ఇరవై తొమ్మిదో తారీఖు మసీద్ ఒక ఓపెనింగ్ ఉంది. ఈ టైమింగ్స్ అన్ని నన్ను ఒక నెల ముందు అడుగుతున్నారు, అందుకోసం నేను ముందు ఇస్తున్నాను వాళ్ళకి టైమింగ్స్. మీరు హఠాత్తుగా అడిగి అయ్యో అఫ్రోజ్ భాయ్ మీరు టైం ఇస్తారని అనుకున్నాను నేను, ఇలా దెబ్బేసారండి అని చెప్పి అనుకుంటున్నారు మీరు. అలా కాదండి, కొంచెం ముందు అడగండి. జజాకుముల్లాహు ఖైరా.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. సోదరులారా, సోదరీమణులారా, రంజాన్ తర్వాత మీలో ఎవరైనా మాతో ఉమ్రా ప్రయాణంలో రావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి. పూర్తి వివరాలు తెలియజేయబడతాయి. జజాకుముల్లాహు ఖైరా.
ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.